శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపురసుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మార్గశిర బహుళ అమావాస్య ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. తర్వాత నుంచి మనకి పాడ్యమి గడియలు ప్రవేశిస్తున్నాయి. పూర్వాషాఢ నక్షత్రం, వ్యాఘాత యోగం, నాగమం కింస్తుఘ్నం కరణాలు ఉన్నాయి. ఏమైనప్పటికీ సూర్యోదయానికి అమావాస్య స్పర్శ ఉన్నది కనుక ఈ రోజు కూడా అమావాస్య ప్రయుక్తమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి అనుకూలంగా ఉన్నటువంటి రోజు, సాధారణమైనటువంటి కార్యక్రమాలకు మాత్రమే అనుకూలంగా ఉన్నటువంటి రోజుగా చెప్పుకోవాలి. ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ అమావాస్య ఉన్నటువంటి రోజున మనం శ్రీకాళహస్తిని దర్శనం చేయడం అనేది విశేషమైనటువంటి క్రియగా చెప్తారు. ఇది లక్ష్మీ అనుగ్రహాన్ని కలగజేస్తుంది అని చెప్పాను. శ్రీకాళహస్తి అసలు దివ్యమైనటువంటి క్షేత్రం. ఇది జ్ఞాపకం పెట్టుకుంటే వచ్చే సంవత్సరమైనా సరే మార్గశిర మాసంలో వచ్చేటువంటి అమావాస్య ఉన్నటువంటి రోజున మీరు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అవకాశం కుదురుతుంది కనుక ముందుగా ఇప్పుడు వినండి, వచ్చే సంవత్సరం అయినా ప్రయత్నం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒకప్పుట్ట దేవతలు దానవులు ఇరువురు కూడా కలిసి క్షీరసాగర మదనం చేశారు. ఆ క్షీరసాగర మదనం చేసినప్పుడు అందులోంచి విభిన్నమైనటువంటి వస్తుజాలాలన్నీ పుట్టాయి. ఈ కథ మనందరికీ కూడా తెలిసినటువంటి కథ, ఇంతవరకు మనందరికీ కూడా తెలుసు. అందులోంచి మహాలక్ష్మి వారు ఉద్భవించారు. ఆ లక్ష్మీదేవి దేవతాశ్రేష్ఠుడైనటువంటి శ్రీమన్నారాయణ తన భర్తగా వరించి ఆయన యొక్క వక్షస్థలాన్ని విహారస్థలంగా చేసుకుని అందులో ప్రకాశిస్తూ ఉన్నది. వెంటనే మనకి కామధేనువు కూడా ఉద్భవించింది. ఆ కామధేనువులోకి దేవతలందరూ కూడా ప్రవేశించారట, శుచిత్వం కోసం, కాంతి కోసం అని చెప్పాను. కాళహస్తి చాలా అద్భుతమైన క్షేత్రం అండి. అది దక్షిణ కైలాసం, అది మహత్తరమైనటువంటి క్షేత్రం. దాని యొక్క ప్రాశస్త్యం మనం తెలుసుకోలేకపోతున్నాం. కేవలం రాహుకి కేతువుకి దాన్ని పరిమితం చేసి వదిలేశాం. కానీ కాళహస్తి పరమాద్భుతమైనటువంటి క్షేత్రం, అపర కైలాసం కాళహస్తి అనేటువంటిది. అక్కడ శివానందైక నిలబడమనేటువంటి ఒక శిఖరం ఉంది అని చెప్తారు. ఆ కాళహస్తి క్షేత్రమే శివానందైక నిలయం అనేటువంటి ఒక శిఖరం. ఇది కైలాసం నుంచి నేరుగా వచ్చినటువంటి ఒక శిఖరం. అందుకని చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం. అక్కడ ఉన్నటువంటి ఈశ్వరుడు కూడా మహాత్తరమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు. పైగా అది పశ్చిమ ప్రాకారం కలిగినటువంటి క్షేత్రం. శివాలయాలన్నీ సాధారణంగా తూర్పు ముఖంగా ఉంటాయి, కానీ ఇది తూర్పు ముఖంగా ఉండదు, ఇది పశ్చిమాభిముఖంగా ఉంటుంది. పశ్చిమాభిముఖంగా ఉండేటువంటి శివాలయంలో ఉండేటువంటి ఈశ్వరుని కనుక సేవించినట్లయితే త్వరగా ఫలితాలు వస్తాయని చెప్పి ఆగమాలు చెప్తున్నాయి. అంతటి విశేషమైన క్షేత్రం ఆ క్షేత్రం. ఆ క్షేత్రానికి ఈ మార్గశిర బహుళ అమావాస్యకి ఉన్నటువంటి సంబంధాన్ని వివరించేటువంటి కథ అన్నమాట ఇప్పుడు నేను చెప్తున్నది. కామధేను ఉద్భవించగానే శ్రీమన్నారాయణ శాసనం చేశాట, దేవతలారా, మనకుండేటువంటి కాంతిని, మనకుండేటువంటి శుచిత్వాన్ని రక్షించుకొనడం కోసం అని చెప్పని మనమందరం కూడా ఈ కామధేనువులోకి ప్రవేశిద్దాం, ఇందులో మనమందరం కూడా నివాసం ఏర్పాటు చేసుకుందాం అన్నారు. అనగానే దేవతా నాయకుడైనటువంటి శ్రీమన్నారాయణ చెప్పిన ప్రకారంగా దేవతలందరూ కూడా కామధేనువులోకి ప్రవేశించారట.
వారందరూ తమ తమ కళలతో కామధేనులో నివాసం ఉండటం మొదలుపెట్టారు. శుచిత్వాన్ని అదే ప్రకారంగా కాంతిని రక్షించుకొనడం కోసం అని చెప్పారు. కానీ లక్ష్మీ అమ్మవారు మాత్రం ఈ యొక్క మాటని తిరస్కరించారట. పరమ దేవతోత్తముడైనటువంటి శ్రీమన్నారాయణుడి యొక్క వక్షస్థలమందు ఉండేటువంటి నేను ఈ గోవు శరీరంలో ప్రవేశించవలసినటువంటి అవసరం లేదు అనేటువంటి తృణీకరణా భావము చేత ఆ తల్లి గోవులోకి ప్రవేశించలేదు. చాలా కాలం గడిచిపోతూ వస్తున్నది. తన దగ్గరకు వచ్చేటువంటి ఆర్తులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కోరుకునేటువంటి వరములను అనుగ్రహింపజేయడానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యములు అమ్మవారి యందు క్షీణించడం మొదలుపెట్టాయట. ఇది ఒక విచిత్రమైనటువంటి అంశం. మహాలక్ష్మికి శక్తి క్షీణించడం ఏమిటి అంటే లోకానికి మనకి వెల్లడి చేయడం కోసం కొన్ని రహస్యాన్ని దేవతలు ఇలా ఏర్పాటు చేస్తూ ఉంటారు. రాను రాను అమ్మవారిలో ఉండేటువంటి ప్రభ తగ్గుతోందట, కాంతి తగ్గుతూ వస్తుందట. ఇంకా విచిత్రమైన అంశం ఏంటంటే మహావిష్ణువు లక్ష్మిని పరిత్యజించాట. దాంతో ఆ తల్లి ఖిన్నురాలైపోయి స్వామి పాదాల మీద పడి, నన్ను ఎందుకు పరిత్యజించావు, నాలో ఉండేటువంటి శోభ కాంతి ఎందుకు తరుగుతూ వస్తున్నాయి, నాలో ఉండేటువంటి ఐశ్వర్యం ఎందుకు తరుగుతూ వస్తున్నది, ఇవన్నీ నాకు తెలియకుండా ఉన్నాయి మహాప్రభో, వివరించవలసింది అని చెప్పని అమ్మవారు అడిగితే ఇప్పుడు నారాయణుడు అన్నట్టు, లక్ష్మి నేను ఒక విచిత్రమైనటువంటి విశేషమైనటువంటి అంశాన్ని నీకు తెలియజేస్తాను. మీరు గోవు పరమ పవిత్రమైనటువంటిది. గోవు ఇచ్చినంత శుచిత్వము, గోవు ఇచ్చినంత కాంతి, గోవు ఇచ్చినంత ప్రభ, గోవు ఇచ్చినంత ఐశ్వర్యం ఇంకా ఏవి ఇవ్వలేవు. అందుకనే మేమందరం కూడా కామధేనువును ఆశ్రయించుకుని ఉన్నాం. కానీ నీవు గర్వము చేత కామధేనువును ఆశ్రయించలేదు. ఆ కారణంతో నీలో ఉండేటువంటి కాంతి తరుగుతూ వచ్చింది, నీలో ఉండేటువంటి ప్రభ తరుగుతూ వచ్చింది. ఇక నీకు నాకు వియోగం ఏర్పడడానికి గల కారణం చెప్తాను. మీరు వివాహ సమయంలో నీవు కులదేవతను పూజించలేదు, అందువలన నీకు నాకు వియోగం కలిగింది అని చెప్పని మహావిష్ణువు చెప్పాడు. ఇప్పుడు నేను చెప్తున్న కథ శ్రీకాళహస్తీశ్వర మహత్యంలో ఉన్నటువంటి గాథ. అంటే అమ్మవారు అన్నారట, స్వామి మీరు చెప్పిన ప్రకారంగా గోవును సేవిస్తాను, గోవులోకి నేను ప్రవేశిస్తాను, గోవు యొక్క అంగములో వాసం చేయడానికి ప్రయత్నం చేస్తాను, అందు నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. కానీ మీరు మరో మాట చెప్పారు చూసారా, నువ్వు కులదేవతను పూజించలేదు అని చెప్పని. అసలు కులదేవత అంటే ఎవరు, మనకి కులదేవత ఎవరో నాకు తెలియని కారణం చేత నేను పూజించలేదు కనుక సెలవు ఇవ్వండి అని అడిగారట అమ్మవారు. ఈ కారణం చేతనే లక్ష్మీదేవి మళ్ళీ గోవు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఓ గోమాత నాకు నీలో చోటు ఇవ్వు అంటే గోవు అంటుంది, అమ్మా ఇప్పటికే నా దేవతలందరూ నా సర్వస్తమైనట్లు అవయవాల్లోనూ కూడా కొలువైపోయి ఉన్నారు, నా పేడ ఏదైతే ఉందో అది మాత్రమే ప్రస్తుతం ఖాళీగా ఉంది, అందులో ఉండమందిటం ఆ గోవు. అప్పటి నుంచి కూడా గోమయం ఏదైతే ఉందో అది లక్ష్మీ స్వరూపమైంది, అందులో నుంచే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నిత్యనివాసం ఉంటుంది అని చెప్పని మనకి తతిమ భారతం వంటి గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అప్పుడు శ్రీమన్నారాయణ అన్నట్ట, మా బోటి పురుషులందరికీ కూడా కులదేవతగా ప్రకాశించేటువంటి వాడు సర్వేశ్వరుడైనటువంటి పరమేశ్వరుడు. మీ బోటి వనితారత్నములందరికీ కూడా కులదేవతగా ఉండేటువంటి తల్లి సాక్షాత్తు సర్వమంగళైనటువంటి పార్వతీదేవి. అటువంటి గౌరీ పూజ చేయకుండా నీవు నన్ను వివాహం చేసుకున్నటువంటి కారణం చేత ఇదిగో మనకి వియోగం ఏర్పడింది కనుక నీవు గౌరీదేవి కోసం తపస్సు చేయన్నట్టు.
అందుకని వివాహంలో చేసేటువంటి గౌరీ పూజ చాలా ప్రధానమైనటువంటి. వెంటనే ఈవిడందిట అలాగా స్వామి, అయితే సర్వమంగళైనటువంటి ఆ పార్వతీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి గాను నేను తపస్సు చేస్తాను, నాకు దానికి తగినటువంటి మంత్రమును, దానికి తగినటువంటి దేశమును, దానికి తగినటువంటి కాలమును నిర్దేశం చేయండి అని చెప్పని అడిగిందట మహాలక్ష్మీదేవి. సంతసించినటువంటి శ్రీమన్నారాయణుడు అన్నట్ట కైలాస భవనంలో శివానందైక నిలయము అనబడేటువంటి ఒక మంచి పర్వత శిఖరం ఒకటి ఉన్నది. ఆ పర్వత శిఖరం మీద వాయుదేవుడి చేత నిత్యం పూజింపబడుతూ వాయువ్యాత్మకమై ఉన్నటువంటి ఒక లింగం ఉంది. అది సమస్తమైనటువంటి సృష్టికి కూడా ప్రాణభూతమైనటువంటి లింగం. ఆ లింగముతో సహా శివానందైక నిలయము అనబడేటువంటి ఆ యొక్క కైలాస శిఖరంలో ఉన్నటువంటి ఆ యొక్క శిఖర భాగాన్ని చతుర్ముఖ ప్రజాపతి అయినటువంటి బ్రహ్మగారు పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ మేరకు భూలోకంలో స్థాపన చేశారు. దానికే దక్షిణ కైలాసము అని పేరు. ఆ కైలాస దగ్గరికి వెళ్ళు, అక్కడ స్వామి శ్రీకాళహస్తీశ్వరుడు అనేటువంటి నామంతో ప్రకాశిస్తూ ఉంటే సమస్తమైనటువంటి భువనములకు కూడా జ్ఞానాన్ని అనుగ్రహిస్తూ జ్ఞానప్రసూనాంబిక అనేటువంటి నామంతో సర్వమంగళ ప్రకాశిస్తూ ఉన్నది. ఆ జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని నువ్వు అక్కడ తపస్సు చేత ప్రసన్నం చేసుకో, తద్వారా నీకున్నటువంటి దోషంపై మరలా ఇరువురు కూడా కలవగలుగుతామని చెప్పగా సరేనని చెప్పిన లక్ష్మీ అమ్మవారు అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సువర్ణముఖరీ నది, దీన్నే సువర్ణముఖీ నది అని మనం పిలుస్తున్నాం. ఆ సువర్ణముఖరీ నది జలాలలో ఉన్నటువంటి గౌరీకుండం, ఆ గౌరీకుండం ఇంకా విశేషం. ఆ నదిలోనే ఒక భాగానికి గౌరీకుండం అని పేరు. ఇక్కడ జ్ఞానప్రసూనాంబ అమ్మవారు ప్రతిరోజు స్నానం చేసి వెళ్ళి కాళహస్తీశ్వరుడు సేవిస్తూ వచ్చారట. అందుకని అమ్మవారు గౌరీదేవి స్నానం చేస్తూ వచ్చినటువంటి ప్రాంతం కనుక దానికి గౌరీకుండం అనేటువంటి పేరు ఉంది. ఆ గౌరీకుండం దగ్గరికే వెళ్ళి లక్ష్మీదేవి కూడా నిత్యం ఆ గౌరీకుండంలో నిత్యం స్నానం చేస్తూ నవావరణార్చనా విధాన ప్రకారంలో నిత్యం కూడా సర్వమంగళైనటువంటి ఆ జ్ఞానప్రసూనాంబికను సేవించి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందినటువంటిదై ఎప్పటికీ ఎడబాటు లేనటువంటిగా అనపాయినిగా శ్రీమన్నారాయణుతో తిరిగి మళ్ళీ కలిసిందిట. అలా ఆ లక్ష్మీదేవి నారాయణుడి ద్వారా ఆజ్ఞను పొందినటువంటిదై వైకుంఠమును వీడి ఈ యొక్క కాళహస్తీశ్వర క్షేత్రంలో అడుగు పెట్టినటువంటి రోజు ఉన్నటువంటి తిథి మార్గశిర మాసంలో వచ్చినటువంటి బహుళ అమావాస్య. అమావాస్య లక్ష్మీ స్వరూపం కదా, ఆ రోజున అమ్మవారు ఇక్కడికి వచ్చారట. అందుకనే ఈ మార్గశిర మాసంలో వచ్చేటువంటి బహుళ అమావాస్య ఉన్నటువంటి రోజున ఎవరైనప్పటికీ కూడా ఈ గౌరీ తీర్థానికి ఉత్తరంగా ఉండేటువంటి లక్ష్మీ తీర్థంలో స్నానం చేసి ఇక్కడ ఉండేటువంటి శ్రీకాళహస్తీశ్వరుణ్ణి, జ్ఞానప్రసూనాంబ అమ్మవారిని ఇరువురిని కూడా దర్శనం చేసుకుని అర్చన చేసినట్లయితే వారికి సమస్తమైనటువంటి ఐశ్వర్యములు, జ్ఞాన విజ్ఞాన సంపదలు అన్నీ కూడా కలుగుతాయని చెప్పారు. ఇది అర్చన ప్రధానమైనటువంటి క్షేత్రం. ఇక్కడ కేవలం దర్శనం చాలదు, ఇక్కడ అర్చన చేసి తీరాలి. ఇక్కడ కనుక అర్చన చేసినట్లయితేనే మనం మోక్షాన్ని పొందగలుగుతాం. పైగా అష్టైశ్వర్యములతో పాటుగా ఈ రోజున కనుక అర్చన చేసినట్లయితే స్వామి ఏమిస్తాడట? జ్ఞాన విజ్ఞాన సంపదలను ఇస్తాడట. కానీ ఆత్మజ్ఞానాన్ని కోరుకునేటువంటి వారు కూడా ఈ రోజున అక్కడికి వెళ్ళి స్వామిని పూజించాలి, అమ్మవారిని పూజించాలి అని చెప్పని. అటువంటి జ్ఞానప్రసూనాంబా సమేతమైనటువంటి శ్రీకాళహస్తీశ్వరుడు మనందరినీ కూడా సదా రక్షించుగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం.
జాతకరీత్యా మనకి కలిగేటువంటి దోషాలలో ముఖ్యంగా నవగ్రహ దోషాల నుంచి మనల్ని మనం రక్షించుకునటానికి గాను ఉపకరించేటువంటి పరిహారాల గురించి మనం ప్రతిరోజు తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున రాహుగ్రహ దోషం నుంచి మనం బయటపడడానికి గాను ఉపకరించేటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. ఈ రాహుగ్రహ దోషాల నుంచి మనం బయటపడడానికి గాను బాగా ఉపయోగపడేటువంటి వారం బుధవారం. వినటానికి విచిత్రంగా ఉన్నా ఇది వాస్తవం. బుధవారం నాడు పారిశుద్ధ్యపు పనులు చేసేటువంటి వారు, ఈ ఎంసీహెచ్ వర్క్ చేస్తూ ఉంటారు కదా, రోడ్లు ఊడవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, వారికి ప్రతి బుధవారం కూడా కాస్త డబ్బులు కనుక మనం దానంగా ఇస్తూ వచ్చినట్లయితే, మీరు ఒక యాభై రూపాయలు ఇస్తారా, వంద రూపాయలు ఇస్తారా, ఎంత ఇస్తారో మీ శక్తి, మీరు ఎంత ఇవ్వగలిగితే అంత డబ్బులు కనుక వాళ్ళకి దానంగా ఇస్తూ వచ్చినట్లయితే ప్రతి బుధవారం కూడా మీకు చాలా చక్కగా రాహుగ్రహ దోషాలు తగ్గుతాయి. అయితే వారికి డబ్బులు ఇచ్చాం కదా అని చెప్పిన అంతకంత పని మళ్ళీ మనం చేయించుకోకూడదు, వారికి ఊరికనే ఇవ్వాలి డబ్బు. అలా ఇస్తూ వచ్చినట్లయితే కనుక రాహుగ్రహ దోషాలు చాలా చక్కగా తగ్గుతాయి. ఒకవేళ విపరీతంగా రాహు బాధిస్తున్నాడు, అర్ధాష్టమ రాహువు, అష్టమ రాహువు ఇలాంటి వాటి వలన విపరీతమైనటువంటి రాహు దోషాలు కలుగుతుంటాయి, జన్మరాహు ఇవన్నీ కూడా విపరీతంగా బాధించేటువంటి విషయం, రాహు మహర్దశలు ఇవన్నీ కూడా. అలా మరీ రాహు విపరీతంగా బాధిస్తున్నాడు అనుకున్నప్పుడు అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి బుధవారం ఉన్నటువంటి రోజున ఈ పారిశుద్ధ్యపు పనులు చేసేటువంటి దంపతులను ఇంటికి పిలవాలి. అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి బుధవారం ఉన్నటువంటి రోజున పారిశుద్ధ్యపు పనులు చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో దంపతులు, రోడ్లు వచ్చే అబ్బాయి ఉన్నాడు అనుకుందాం, అబ్బాయి రేపు మీ ఆవిడతో కలిసి మా ఇంటికి చక్కగా భోజనం చేద్దు కానీ అని చక్కగా అలా పిలవాలన్నమాట. దంపతులను పిలవాలి. ఇంటికి పిలిచి ఆ బుధవారం నాడు వాళ్ళకి చక్కగా షట్రసోపేతమైనటువంటి భోజనం పెట్టి వాళ్ళు కట్టుకోవడానికి ఉత్తమంగా ఉండేటువంటి బట్టలు ఇవ్వాలి. మంచి బట్టలు ఇచ్చి చేతికి దక్షిణ ఇచ్చి నమస్కారం చేయాలి. ఇలా చేసినట్లయితే గనక రాహు విశేషంగా శాంతపడతాడు, చాలా బాగా శాంతపడతాడు. ఇలా శాంతపడ్డ రాహు ఆరు మాసాల వరకు మళ్ళీ మనల్ని బాధించడు. అంటే ఈ పరిహారం ఇలా ఆరు నెలలకు ఒకసారి మనకు రాహు ఎంతకాలం బాలేడో చూసుకొని చేసుకుంటూ ఉండటం వల్ల రాహువు నుంచి మనం మంచి రక్షణను పొందగలుగుతాం. అలానే మర్రి, రావి, కాకర ఈ చెట్లు పెంచడం వలన కూడా రాహు యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. మర్రి చెట్టు, రావి చెట్టు, కాకరపాదు వీటిని చక్కగా నాటి వీటిని పెంచుతూ వచ్చినట్లయితే కూడా మనం మంచి ఫలితాన్ని సొంతం చేసుకోగలుగుతాం. మర్రి, రావి లాంటివి దేవాలయాల్లో పెంచవచ్చు. కాకరపాదు లాంటివి ఇంట్లో పెంచుతూ ఆ కాకరకాయలు కాసినప్పుడు మొత్తం కాయలు మనమే తినకుండా ముందుగా వాటిలో ఉండేటువంటి కాకరకాయలు ఎవరికైనా దానంగా ఇస్తూ తతిమావి మనం తింటూ వచ్చినట్లయితే కనుక ఈ యొక్క రాహు యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం అన్నమాట. అంత విశేషమైనటువంటి తేలికైనటువంటి పరిహారాలు ఈ పరిహారాలు. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.